అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతిల్ ఆలమీన్ సయ్యిదినా వ నబియ్యినా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహ్బిహి వ మన్ వాలాహుం ఇలా యౌమిద్దీన్. ప్రియ వీక్షకులారా, చైతన్య సుధాఝరి రమదాన్ అన్న ఈ కార్యక్రమంలోకి మీ అందరినీ ఇస్లామీ పద్ధతిలో ఆహ్వానిస్తున్నాము. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు. నేటి మన అంశం సజ్జన సహచర్యం. మన మిత్రులారా, కొన్ని విషయాలు మీ ముందర పెట్టే ప్రయత్నం అనేది నేను చేస్తాను. అందులో స్నేహితుల్లో ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాలలో మనుషులే కావాల్సిన అవసరం లేదండి. టీవీ కూడా, దాంతో కూడా కొందరికి స్నేహం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరి అరచేతిలో ఉన్న యొక్క ఈ స్మార్ట్ ఫోన్స్ ఏవైతే ఉన్నాయో, ట్యాబ్స్ ఏవైతే ఉన్నాయో, అలాగే ఉపయోగించే యొక్క ల్యాప్టాప్స్ కావచ్చు, ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఒక విధంగా ప్రాణం లేని యొక్క స్నేహితులని చెప్పుకోవచ్చు. వీటిని గనక మనం మంచి కోసం ఉపయోగిస్తున్నాము, సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగిస్తున్నాము, లోక కళ్యాణం కోసం ఉపయోగిస్తున్నాము, అలాగే స్వీయ యొక్క అభివృద్ధి కోసం అనేది మనం ఉపయోగిస్తున్నామంటే అల్హమ్దులిల్లా చాలా గొప్ప విషయం. ఇవి చాలా మంచి మిత్రులు మనకు. కనుక ఈ సౌకర్యాలు, ఈ పరికరాలు అనేవి మన అభివృద్ధిలో, మన లక్ష్య సాధనలో మనం తొందరగా ఆ లక్ష్యాన్ని సాధించేలా, మన అభివృద్ధి చెందేలా అవి సహకరిస్తానడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే అవే పరికరాలు ఒకవేళ మనం చెడు కోసం ఉపయోగిస్తున్నాము, చీటింగ్ కోసం ఉపయోగిస్తున్నాము, అశ్లీల యొక్క దృశ్యాలను చూడడానికి మనం ఉపయోగిస్తున్నాము, ఇలా కేవలం దానికోసమే మనం ఆ యొక్క పరికరాల్ని మనం ఉపయోగిస్తున్నామంటే ప్రాణం లేకపోయినా సరే అవి ఏమవుతాయంటే చెడ్డ స్నేహితుల్లా మన యొక్క జీవితాల్ని మాడి మసి చేయడం ఖాయం. అందులో ఏవైతే ప్రమాదకరమైన గేమ్స్ ఉన్నాయో ఆ గేమ్స్ ఆడడం కూడా అనేక మంది యొక్క పిల్లల జీవితాల్ని పొట్టన పెట్టుకుందన్న విషయం మనందరికీ తెలిసింది. అలాగే అభిమానం మరి ఇలాంటి తరుణంలో తల్లిదండ్రులు వీటిని గమనించాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. దాంతోపాటు పిల్లలకి ఓ సద్గ్రంథ పారాయణ అలవాటు చెయ్యాలి తల్లిదండ్రులుగా మనం. అంటే ఒక సద్గ్రంథాన్ని, ఒక మంచి పుస్తకాన్ని వారికి మనం ఇవ్వగలగాలి. ఎందుకంటే పుస్తకానికి మించిన నేస్తం ప్రపంచంలో మరొకటి లేదు, ఒకవేళ అది మంచిదైతే. కనుక మానసిక స్థితిని కానీ అలాగే మస్తిష్క స్థితిని కానీ మంచి స్థితిలో ఉంచగలిగే యొక్క గొప్ప సాధనం ఏమిటంటే పుస్తకం సోదరులారా. కనుక చినిగిన చొక్కానైనా తొడుక్కో, ఓ పుస్తకం కొనుక్కో అన్నారు పెద్దలు.
కనుక పుస్తకం మన కర్మ వికాసానికి, మనోవికాసానికి, మేధో వికాసానికి అవి ఇది బాటలు వేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి పిల్లలకంటూ అమ్మా నాన్నలుగా మనం ఈ మాసంలో ముఖ్యంగా అలాంటి కొన్ని గ్రంథాలను తీసుకొచ్చి పెట్టి ఎవరైతే ఆదర్శవంతులు కాగలరో అలాంటి వ్యక్తుల యొక్క గాథలు కానీ, విజేతల గాథలు కానీ, అలాగే గ్రంథ ధర్మానికి సంబంధించిన యొక్క వ్యక్తుల యొక్క వారి గాథలు కానీ, అలాగే ఖురాను కానీ, హదీసులు కానీ, వీటి అలవాటు అనేది మన పిల్లలకు మనం చేయాలి. వారికంటూ ఒక చిన్న లైబ్రరీ అనేది మనం తయారు చేయాలి. వీలైతే ప్రతి ఇంట్లో, కుదరకపోతే ప్రతి మహల్లాలో, అలా కూడా సాధ్యపడదు అంటే ప్రతి ఒక్క ఊరిలో చిన్న పిల్లలకంటూ ఒక గ్రంథాలయం అనేది మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజుల్లో ఎవరు చదువుతారండి అనేవారే ఎక్కువగా ఉన్నారు. కానీ ఎందుకు చదవరు, ఎందుకు ప్రశ్నించుకోవడం లేదండి మనం? అలాంటి సౌకర్యం మనం కలుగజేస్తే ఒకప్పుడు ఇవేమీ లేవుగా, ఎందుకు చదవరు? ఖచ్చితంగా చదువుతారు. అలాంటి సౌకర్యమే కలుగజేయకుండా ఉన్నదే ఒక ట్యాబ్ ఉంది, ఉన్నదే ఒక మొబైల్ ఫోన్ ఉంది అంటే ఇంకా పుస్తకాల జోలికి వారు ఎలా వెళ్తారండి? కనుక అభిమాన మిత్రులారా, ఈ విషయాన్ని ప్రశాంతంగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక అభిమాన మిత్రులారా, మంచి స్నేహితుడు మంచి చేస్తే చెడ్డ స్నేహితుడు చెడు చేస్తాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మంచి స్నేహితుని ఉపవాసం ఎలాంటిది అంటే సువాసన అత్తరు అమ్మే వ్యక్తి లాంటిది. చెడ్డ స్నేహితుని ఉపమానం ఎలాంటి అంటే కొలిమి నడిపే వ్యక్తి వంటిది. సువాసన అమ్మే వ్యక్తి దగ్గర మనం వెళ్ళామనుకోండి, ఆ యొక్క పరిసరాలు పరిమళాలతో నిండి ఉంటాయి కనుక ఆ సువాసన మన బట్టల్లో వచ్చేస్తుంది. స్నేహితులం కనుక అత్తరు పుయ్యొచ్చు, లేదంటే అత్తరు అతను బహుమానంగా ఇవ్వచ్చు. అదే మనం కొలిమి దగ్గరికి వెళ్ళంటే ఆ పరిసరాలు అన్నీ పొగతో నిండి ఉంటాయి కనుక ఖచ్చితంగా ఆ పొగ తాలూకు యొక్క ప్రభావం మన బట్టల్లో వస్తుంది. ఒకవేళ మనం వెళ్ళి అక్కడ కూర్చున్నామంటే పని కొలిమి పని కనుక ఆ నిప్పు రవ్వలు మన మీద పడి బట్టలు కాలే ప్రమాదం కూడా ఉంది. కనుక అభిమాన మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే, గతంలో మూసా అలైహిస్సలాం గారి కాలంలో సామిరి తౌహీద్ పరులైన ఆ జనాన్ని ఎలా మార్గం తప్పించాడు అంటే, ఆ నగలన్నిటికీ ఒక రూపమిచ్చి, ఆవుదూడ రూపమిచ్చి దాన్ని కొలవాల్సిందిగా ప్రేరేపించాడు.
వారు అతని సావాసాన్ని నమ్మారు గనుక, స్నేహితుడిగా అతన్ని విశ్వసించారు గనుక అతని మాట విని వారు మోసపోయారు. అలాగే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క జీవితం మనం తీసుకున్నట్లయితే జీవితాంత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అండగా నిలిచిన యొక్క బాబాయ్ అబూ తాలిబ్ గారు మరణ ఘడియ సమీపించినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు పక్కనే కూర్చొని బతిమిలాడుతున్నారు. లా ఇలాహ ఇల్లల్లాహ్ ఒక్కసారి మీరు చెప్పండి, ఒక్కసారి పలకండి, మిగతా విషయాలు నేను చూసుకుంటానని ఆయన ఎంత చెబుతున్నప్పటికీ పక్కనే సావాసి అబూజహల్ ఉన్నాడు. అతను పౌరుషం తెప్పించే మాటలు చెప్తున్నాడు. ఈ సమయంలో నువ్వు తాత ముత్తాతలకు మతాన్ని వదిలేస్తావా, ఇదా అదా అని. ఆ రకంగా అంతిమంగా ఎవరి మాటలు అక్కడ ప్రభావితం చూపాయి అంటే, ప్రభావం చూపాయి అంటే అభిమానం ద్వారా వారు ఏ కుట్రైతే పన్నారో ఆ కుట్రలో ఆయన భాగమైపోయారు. లా ఇలాహ ఇల్లల్లాహ్ పలకకుండానే ఆయన మరణించడం అనేది జరిగింది. కనుక అభిమానం మిత్రులారా, మంచి సహచర్యం అనేది మనలో నమ్మకాన్ని పెంచుతుంది, మనలో చిత్తశుద్ధిని పెంచుతుంది, మనలో అంకిత భావాన్ని పెంచుతుంది, నిజాయితీని పెంచుతుంది, ప్రేమను పెంచుతుంది, దయను పెంచుతుంది, దాన గుణాన్ని పెంచుతుంది. ఇలా మంచి లక్షణాలన్నీ మంచి స్నేహం పెంచుతుంది. ఇక చెడ్డ స్నేహం చూసుకోండి, వీటన్నిటికీ విరుద్ధంగా ఉన్న పగ ప్రతీకారాలను, కుళ్ళును, కాపట్యాన్ని, దురుద్దేశాల్ని, దమన నీతిని, దహనకాండను, అదే రకంగా మాదక ద్రవ్యాల సేవనాన్ని, మత్తు పదార్థాల సేవనాన్ని వీటికి అలవాటు చేస్తుంది. కనుక అభిమానం మిత్రులారా, రమజాను మాసంలో మన సమయం సరిగ్గా గడవాలి అంటే సజ్జన సాహచర్యం ఎంతైనా అవసరం. అలా మన సజ్జన సాహచర్యం అనేది అవలంబించాము అంటే అల్లాహ్ యొక్క కృపానుగ్రహాలు మనందరి మీద ఉంటాయనడంలో ఎటువంటి సందేహం లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి దానికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకుముల్లాహు ఖైరన్ వ ఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.